నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో బుధవారం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మాగుంట రమణారెడ్డి, పైనం కోటేశ్వరరావు మరియు కార్యకర్తల ఆధ్వర్యంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమిరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, రైతు సంఘం అధ్యక్షులు మాగుంట రమణారెడ్డి, పైనం కోటేశ్వరరావు, దేవరాల ప్రవీణ్ కుమార్, చంద్రశేఖర్, తిరుపాల్, చిట్టిబోయిన మహేష్, కిరణ్, పచ్చా భాస్కర్, వెంకటేశ్వర్లు, పోలయ్య, పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చింతోపు గ్రామంలో, తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో సోమిరెడ్డి జన్మ కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాము. పిల్లలందరూ ఏకగ్రీవంగా అంతా జరుపుకున్నాము, ఘనంగా చేసినాం.
సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాలు ఈరోజు చింతోపు గ్రామంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోమిరెడ్డి అభిమానుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. సర్వేపల్లి అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సర్వేపల్లిని పాలిస్తూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
నాయకుడంటే నిలువెత్తు రూపం నువ్వన్నా, నలుగురు బాగుంటే చాలు అని సోమిరెడ్డన్నో, నాలుగు దిక్కుల కన్నీళ్ళు తుడిచినవే అన్నా, పేదల పెదవుల చిరునవ్వు మా సోమిరెడ్డన్నో, ఎదలెంత బాదున్నా ఏనాడు బయట పడవన్నో, ఎదురీత బతుకైనా ఎత్తిన జెండ నిడువవన్నో, అద్దమ్మ రాత్రి అయినా ఏ గాఢ నిద్దురలున్నా అన్నా ఆపదగంటే ఎదురొస్తావన్నో, ఆపదనెదిరిస్తావన్నా. ఓ రెప రెప రెపలాడుతది నీ టీడీపీ జెండా, సోమిరెడ్డి అన్నా నువ్వు మా పేదోళ్లకు అండా, ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేవాడివట.
నానే నానానో. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెలుతావంట. అన్యాయంగా ఎన్ని కేసులనే పెడుతున్నో, అన్ని చూస్తూ భరించుకుంటివే అన్నో. భగవంతుడొకడున్నడులే, అన్ని చూస్తూ ఉన్నడులే, జనముక నీగ.